కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం రాయకల్ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన జిల్లా అడిషనల్ కలెక్టర్ లక్ష్మీ కిరణ్ మరియు ఆర్డీఓ ఎంఆర్ఓ ఎంపీడీవో ఏవో పంచాయతీ సెక్రటరీ సైదాపూర్ ఏఎంసీ చైర్మన్ పాలకవర్గం సైదాపూర్ సహకార సంఘం అధ్యక్షులు మరియు పాలకవర్గం పాల్గొన్నారు ఈ సందర్భంగా రాయికల్ గ్రామానికి చెందిన పలువురు రైతులు పోయినయాసంగి సన్న వడ్లకి బోనస్ బోనసిస్తానని ఇప్పటివరకు బోనస్ ఇవ్వలేదని అడిషనల్ కలెక్టర్ ముందు తమ ఆవేదన వ్యక్తం చేశారు యాసంగి ధాన్యం అమ్మి ఐదు నెలలు గడిచిన ఇప్పటి వరకు సన్న వడ్ల ధాన్యానికి బోనస్ ఇవ్వలేదని యాసంగి మాత్రం బోనస్ ఇస్తామని ప్రచారం చేయడం ఫ్లెక్సీలు పెట్టి అధికారులు మాకు చెప్పడం వలన మేము రెండు వేల ఏడు వందలకు క్వింటాల్ ధాన్యం దళారులు కొంటున్న సందర్భంలో అట్టి దళారులకు అమ్మకుండా ఐదు వందలు బోనస్ కోసం కొనుగోలు కేంద్రాల్లో అమ్మడం జరిగింది ఇప్పటి వరకు దొడ్డుబడులకు ఇచ్చేటువంటి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు మాత్రమే ప్రభుత్వం చెల్లించి మిగతా ఐదు వందలు బోనస్ తర్వాత వేస్తామని ఇప్పటి వరకు వేయకపోవడంపై రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు తిరిగి మరలా కూడా ఈ వానకాల సీజన్లో సన్నవ ధాన్యానికి ఐదు వందలు రూపాయలు బోనస్ ఇస్తామని ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది ఇప్పుడు కూడా రైతులను మోసం చేద్దామని చూస్తున్నారా అంటూ రైతులు తీవ్ర ఆగ్రహానికి లోన్ కావడం జరిగింది అనంతరం అడిషనల్ కలెక్టర్ మాట్లాడుతూ తప్పకుండా పోయిన యాసంగి సీజన్లో మన కరీంనగర్ జిల్లాకి దాదాపు పదహారు కోట్ల రూపాయలు బోనస్ చెల్లించాల్సి ఉంది ప్రభుత్వం పోయిన యాసంగి బోనస్తో పాటు ప్రస్తుత వానకాల బోనస్ కలిపి రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుందని రైతులెవ్వరు ఇబ్బందులకు గురి కావద్దని కోరడంతో రైతులు ఇట్టి బోనస్కు బాధ్యులు ఎవరు అని అడగడంతో ప్రభుత్వమే బాధ్యత వహిస్తుంది తప్పకుండా పోయిన యాసంగి బోనస్ ప్రస్తుత వానకాల బోనస్ కలిపి రైతుల అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది అని తెలిపి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది నేను సార్ మీ దగ్గర మరి ఫ్లెక్సి పెట్టింది మళ్ళీ చెప్తారు ఏదో అన్నాడు కదా మళ్ళీ యాసంగి పెట్టిన వచ్చింది బాగానే ఉన్నది అందరూ రైతులు అన్న కూడా రైతులు అందరూ ఇంకా ఇబ్బందికరంగా ఏది దోమకాడ వచ్చింది మరి ఇప్పుడు మళ్ళీ మన సన్నాల పరిస్థితి ఏది మరి నల్ల కట్టెలు సార్ ఇరవై ఏడు వందలకు ఉంటే ఇక్కడ ఇరవై ఎనిమిది వందలు వస్తున్నాయి కానీ వంద కాచి పడుతున్నాను ఆ వంద ఐదు వందలు ఐదు వందలు అటు అయిపోయినాయి அக்செப்ட் பண்ணுங்க நீங்க தோ கேன்சர் என்னவா பேசறாரு ஒருத்தன் ஒருத்தன் தான்